హలో అండి, ఈరోజు ఫ్రెష్గా ఉన్న పచ్చి చింతకాయలతో పండు మిరపకాయలతో మంచి నిల్వ పచ్చడి చాలా సూపర్గా ఉంటుంది ఈ పచ్చడి. అలాగే చేయటం కూడా చాలా ఈజీగానే చేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దాం. ఫ్రెష్గా ఉన్న చింతకాయల్ని ఒక కేజీ చింతకాయల్ని అలా తీసేసి ముచ్చికిళ్ళు అవన్నీ తీసేసేసి, అంటే పైన పీచు లాంటిది ఉంటుంది, అవన్నీ తీసి ఇలా ముక్కలుగా చేసుకుని కొంచెం కొంచెంగా పొడిగా ఉన్న రోట్లో దంచుకోవాలి. ఇది మాత్రం కొంచెం రోట్లోనే చేయాల్సి వస్తుందండి. అంటే ఒకరోజు కొంచెం సేపు అనమాట, తర్వాత మిక్సీ చేసుకుంటాం. ఇలా కచ్చాబచ్చాగా చేసుకుని తీసేసుకోవాలి. అన్నీ ఇక్కడ వాడే పదార్థాలన్నీ కూడా పొడిగా ఉండాలి. కేజీ చింతకాయలకి అది మొత్తం ఒలిచి అన్నీ ఇదంతా గింజలు అన్నీ ఏరేస్తే తక్కువ అవుతుంది, అర కేజీ అట్లా, అంతకంటే అవ్వదులేండి. అదంతా ఇలా మొత్తం అంతా తీసేసి ఒక చోట నిలవ పెట్టేసుకోవాలి. అంటే మూడో రోజు మళ్ళీ మనం దాన్ని ఓపెన్ చేసి ఆ గింజలన్నీ ఏరేసుకోవాలన్నమాట. ఈలోగా మళ్ళీ పండు మిరపకాయలని ఇవి కూడా ఫ్రెష్గా ఉన్నాయి తెచ్చుకోండి. ఈ సీజన్లో ఒక్కొక్కసారి ముందుగా రావండి పండు మిరపకాయలు. ముందు చింత చింతకాయ తొక్కు నిల్వ చేసుకుంటే దాన్ని మళ్ళీ మనం పండు మిరపకాయలు వచ్చినప్పుడు చేసుకోవచ్చు. ఇలాగ ముక్కలుగా కట్ చేసుకుని దీనిలో కూడా కొంచెం కొంచెంగా ఉప్పు వేసుకుని ఇలా కచ్చా బచ్చాగా చేసుకోవాలి. ఇది కూడా ఎక్కువ మెత్తగా చేసుకోవద్దు, అంటే మూడో రోజు చక్కగా నాని ఉంటుంది, అప్పుడు ఈజీగా మిక్సీ అవుతుంది అనమాట. అలా థర్డ్ డే, ఫస్ట్ డే అయిపోయింది, సెకండ్ డే, థర్డ్ డే పొద్దున్న మళ్ళీ ఇది అది రెండు కూడా ఓపెన్ చేసుకుని రెండింటిని కూడా మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి, ఒక్కొక్క దాని తర్వాత ఒకటి. ఏదైనా సరే నిలవ పచ్చళ్ళకి మీరు ఎక్కడా తడి లేకుండా మిక్సీ జార్లు కానీ అన్ని స్పూన్స్ కానీ అన్నీ కూడా అలా చూసారుగా ఎంత బాగుందో చూసారా కలర్ఫుల్గా. అలాగే ఈ చింతకాయ ఇది కూడా మొత్తం అంతా తీసుకుని ఎక్కడన్నా పీచు కానీ లేకపోతే గింజలు కానీ ఉంటాయి, అవన్నీ ఇలా ఏరేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక నుంచి మనం రోటితో సంబంధం లేదు, మిక్సీ జార్లో వేసేసుకుని చేసేసుకోవచ్చు. పూర్వం అయితే రోట్లోనే చేసేవారు, ఇప్పుడు దాన్ని కూడా ఇలా మెత్తగా మిక్సీ చేసేసుకుంటే రెండు రెడీ అయిపోయాయండి. మీరు అది ఒక పావు కేజీయే పడుతుందండి, ఎక్కువ పట్టవు. పండు మిరపకాయలు మాత్రం పావు కేజీ పడతాయి. కేజీ చింతకాయలకి పావు కేజీ కంటే పట్టవు, ఎందుకంటే గింజలన్నీ పోతే అదొక అర కేజీ అవుతుంది. అలాగే ఎందుకంటే కారం ఎక్కువ ఉన్న పండు మిరపకాయలు అయితే పావు కేజీ, మామూలుగా కారం తక్కువ అయితే కొంచెం ఎక్కువ. ఆ రెండు మిక్స్ చేసి వేసుకున్న రెండింటిని పచ్చిమిరప పండు మిరపకాయ తొక్కు చింతకాయ తొక్కుని కలిపేసేసుకొని మెంతి పిండి ఒక స్పూన్ ఉన్నర వేయించి పొడి చేసుకున్న మెంతి పిండి వెల్లుల్లిపాయలని ఇలా కచ్చపచ్చగా చేసి పెట్టుకోండి. నేను మెంతులు వేయించటం అది అన్నీ చూపించట్లేదండి, నేను చాలా తక్కువ టైంలో చిన్న వీడియోలుగా చేసేస్తూ ఉంటాను అది, అందుకని నేను అవన్నీ క్లియర్గా నేను చూపించట్లా, మీకు అర్థమయ్యే ఉంటుంది. వేయించి బాగా పొడి చేసుకున్న మెంతులు అన్నమాట. అలాగే పోపుకి నూనె సిద్ధం చేసుకుని ఆవాలు ముందు వేసుకోవాలి. ఆవాలు బాగా వేగిన తర్వాత ఎల్లుల్లిపాయలు తొక్కేసినవి, అలాగే రెండు రకాల శనగపప్పు, మినపప్పు రెండు రకాల పప్పులు వేసేసి ఇలా దోరగా వేగిపోయిన తర్వాత లాస్ట్లో ఎండుమిరపకాయలు ఎండి ఎండుమిరపకాయలు ముందేస్తే మాడిపోతాయి. అలాగే కరివేపాకు నేనైతే ఇంగ వేస్తున్నాను, మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి అంతే. పోపును మాత్రం వేడి మీద వేయకుండా నిలవ పచ్చడి కాబట్టి కొంచెం చల్లారబెట్టి కలుపుకోండి. లేదు మీరు అంతా ఒకేసారి పెట్టద్దు అనుకుంటే కొంచెం కొంచెంగా తీసి పెట్టుకోండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకు తింటే అదిరిపోద్దండి. కొంచెం పెరుగు కానీ లేకపోతే వాటర్ కానీ వేసి చిన్న గిన్నెలో తీసుకుని అలా కలిపేసుకుంటే దోశలో ఇడ్లీలోకి కూడా భలే ఉంటుంది పచ్చడి. పండు మిరపకాయ తొక్కు, చింతకాయ తొక్కు కూడా వేరు వేరుగా చేసి రెడీగా పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా కలుపుకోవచ్చండి. చాలా బాగుంది కదా పచ్చడి, నచ్చిందా?